Wish you many more happy returns of the day, Indu.
Happy birthday ఇందక్క.
One month back ఈ బర్త్డే బేబీది అయితే ఫంక్షన్ జరిగింది. ఎవరు బాగా ఎంజాయ్ చేసినా చేయకపోయినా కిడ్స్ మాత్రం ఈ హల్దీలో ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా ఓన్ అయితే నేను అస్సలు కంట్రోల్ చేయలేకపోయాను. ఆ హల్దీలో.
హల్దీ స్టార్ట్ అయ్యేసరికి 10 ఓ క్లాక్ అయింది. చాలా లేట్గా అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే సూర్యాపేటలో ఆ రోజు ఫుల్ రెయిన్ ఉండే. ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అలానే కంటిన్యూస్గా రెయిన్ అయితే పడింది. ఇంకా క్యాన్సిల్ చేద్దాం అనుకున్నారు. బట్ మా ఇందు మాత్రం నాకు హల్దీ కావాలని గోల చేసేసింది. వాటర్ కూడా చాలా కోల్డ్ ఉండే. చలికైతే చాలా వణికారు వాళ్ళైతే.
కానీ
బాగా ఎంజాయ్ చేశారు. ఈ వీడియో తీసి కూడా నేను వన్ మంత్ అవుతుంది. బట్ ఈ రోజు ఎందుకంటే సెండ్ చేసింది, తన బర్త్డే కదా, స్పెషల్గా ఉంటుందని.
హ్యాపీ బర్త్డే అక్క.
హల్దీ అయిపోగానే నెక్స్ట్ డే అయితే రెడీ అయ్యేసి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి వెళ్ళగానే సాంగ్స్ అయితే స్టార్ట్ చేశారు. మా వాళ్ళు ఆగుతారు మరి.
ఆ వీడియో.
వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి.